Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనము. విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ వాక్యము మనకందరికీ బాగా తెలిసిన వాక్యము, చాలామందికి కంఠస్థం వచ్చే వాక్యము. దేవుని విశ్వాసము అంటే ఏంటంటే దేవుని పైన విశ్వాసం ఉంచటం, దేవుని యొక్క శక్తి పైన విశ్వాసం ఉంచటం, దేవుడు చేయగలడు అన్న ఆ మాటను బట్టి దేవుని పట్ల విశ్వాసం చూపించటం. అందుకే మనము నిరీక్షింప మనం దేని కొరకు నిరీక్షిస్తున్నామో దాని యొక్క నిరి నిజ స్వరూపమే విశ్వాసం. అంటే అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువు. అంటే అదృశ్యమైనవి ఏవి? ఒకవేళ మన రిజల్ట్ అనుకోండి, మనము పరీక్ష రాసాము, మన రిజల్ట్ ఏమొస్తుందో మనకు తెలీదు, నిరీక్షిస్తున్నాము. అయితే మనం తప్పకుండా పాస్ అవుతాము అన్నది మన విశ్వాసం. అది మనకు కనిపించదు, రిజల్ట్ వచ్చినప్పుడు మాత్రమే కనిపిస్తుంది. అంతవరకు అది అదృశ్యంగా ఉంటుంది. అలాగే దేవుని పట్ల, దేవుని యొక్క శక్తి పట్ల, సామర్థ్యం పట్ల, ఆయన యొక్క నమ్మకత్వం పట్ల, ఆయనకు మన పట్ల ఉన్న ప్రేమ పట్ల, ఆ ప్రేమ ఎప్పుడు కూడా మారదు అన్న విషయాన్ని నమ్మడం బట్ట నమ్మడం పట్ల, మనం గుర్తించడం పట్ల అదే మన యొక్క విశ్వాసం. ఈ విశ్వాసము మనము మొట్టమొదట ఆయనను చూసేలాగా చేస్తుంది. మొట్టమొదట ఆయన వైపు మన యొక్క కన్నులు ఎత్తేలాగా, ఆయన మనల్ని మన ఆయన పైన మనం ఆధారపడేలాగా చేస్తుంది. మనం విశ్వసించాము అంటే మనం ఆయన పట్ల, ఆయన పైన మాత్రమే ఆధారపడతాము, ఆయనను మాత్రమే అడుగుతాము, ఆయన దగ్గరికి మాత్రమే మొట్టమొదట వెళ్తాము. ఆయన మన విశ్వాసానికి ఆయననే కర్త. అందుకే విశ్వాసమునకు కర్త అయినటువంటి దేవుణ్ణి బట్టి మనము ముందుకు సాగాలని, కొనసాగాలని పౌలు భక్తుడు కూడా చెప్తున్నాడు. మరి ఆయన మన భయాలన్నింటినీ కూడా తీసివేస్తాడు. ఈ విశ్వాసం మనలో ఉన్నట్లయితే మనం దేనికి కూడా భయపడము. దావీదు వ్రాసినట్లుగా, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవక ఉందును అని చెప్తున్నాడు. మరి ఈ విశ్వాసం అనేది ఎలాంటి విశ్వాసం అంటే, మనము ప్రభువైన యేసు చెప్పినట్లుగా ఇసుక మీద కొంతమంది ఇల్లు కట్టుకున్నారంట, బండ మీద కొంతమంది ఇల్లు కట్టుకున్నారంట. అయితే బండ మీద ఇల్లు కట్టుకున్నటువంటి వాని ఇల్లు ఎలాంటి తుఫాను వచ్చినా కూడా పడిపోలేదు. అంటే ఆ బండ ఆ బండనే విశ్వాసం. మనము మన యొక్క జీవితంను ఏ విధంగా ఎక్కడ కట్టుకుంటున్నామంటే ఆ పునాది, ఆ బలమైన పునాది బండ మీద ఇల్లు కట్టుకోవడం, ఇసుక మీద కాదు. బండ అంటే బలమైన విశ్వాసము, స్థిరమైన విశ్వాసము, కదలని విశ్వాసము. కాబట్టి మనము ఆ వాన వచ్చింది, వరద వచ్చింది, మరి ఆ ఇంటి మీద గాలి తీవ్రంగా కొట్టింది, అయినప్పటికీ కూడా ఆ ఇల్లు చెదరలేదు, ఆ ఇల్లు పడిపోలేదు. మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనం కూడా ఎలాంటి ఎంత భయంకరమైన తుఫాను వంటి సమస్యలు వచ్చినా, భయంకరమైన సమస్యలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఎలాంటి గాలి విపత్తులు అవి వచ్చి మనల్ని కొట్టి అటు ఇటు కొట్టినా కూడా, అలల చేత కొట్టబడిన నావ వలె మనం ఉన్నా కూడా మనము ఆ విశ్వాసం కలిగి ఉన్నట్లయితే మనం చెదిరిపోము. అంత భయంకరమైన తుఫానులో ప్రభువైన యేసు ఏం చేశాడంటే ఓడ అమరం మీద తల పెట్టుకొని పడుకొని ఉన్నాడు. అంటే అంత పెద్ద అలలు వస్తున్నాయి, మరి ఆ అలలు వల్ల నీళ్ళన్నీ మీద పడుతూ ఉంటాయి. కొద్దిపాటి చినుకులకే మనము తట్టుకోలేము. కానీ ప్రభువు మరి ఎంత ప్రశాంతంగా అలా ఎలా నిద్రపోగలిగా గలిగాడు అంటే ఆయనకు దేవుని పట్ల ఉన్నటువంటి విశ్వాసము. అదే విధంగా మనం కూడా అలాంటి విశ్వాసం కలిగి ఉండడమే విశ్వాసం. మనకు బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో దానియేలు అనే వ్యక్తి తెలుసు కదా. గొప్ప భక్తుడు, దేవునికి అత్యంత ప్రియమైన భక్తుడు. నీవు బహుప్రియుడవు అని ప్రభువు చెప్పినటువంటి, తండ్రి చెప్పినటువంటి ఆ ప్రియమైన భక్తుడు. అతని విశ్వాసం గురించి మనం తెలుసుకున్నట్లయితే మనకు చాలా ధైర్యంగా, ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆయన దర్యావేషు రాజ్యంలో ఉన్నాడు, దానియేలు రాజ్యంలో కూడా ఉన్నాడు. అతనికి ఆ రాజుకు ముగ్గురు ప్రధానులు ఉన్నారు. ఆ ప్రధానులలో దానియేలు ముఖ్యుడు. అయితే దానియేలు ఏ విషయంలో అయినా అంటే తన యొక్క పనిలో చాలా నిక్కచ్చిగా ఉంటాడు. అదేవిధంగా తన దేవుని విషయంలో కూడా అంతే నిక్కచ్చిగా ఉంటాడు. అయితే ప్రజలకు, మిగతా ప్రధానులకు దానియేలు అంటే ఇష్టం లేదు. కనుక వాళ్ళు ఏ విధంగానైనా అతన్ని రాజుకు అప్పగించాలని చూస్తూ ఉన్నారు, తప్పిదంలో ఇరికించాలని చూస్తూ ఉన్నారు. కానీ వారికి ఇంకా ఏ కారణం దొరకలేదు. ఒకే ఒక కారణం ఏంటంటే అది దానియేలు తన దేవునికి ముమ్మారు ప్రార్థన చేయడం విషయం. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే, ఒక మనకంతా తెలుసు, ఒక చట్టం ఏర్పాటు చేశారు. ముప్పై రోజుల పాటు ఇంకే ఏ మానవుని వద్ద కూడా ఏ దేవుని యొద్ద కానీ మానవుని యొద్ద కానీ ఎవడును ఏ మనవి కూడా చేయకూడదు అని. ఎవరైతే అలా చేస్తారో వారు సింహముల గుహలో తో త్రోయబడను, పడద్రోయబడాలి అనేది వారు ఒక శాసనము పుట్టించి రాజుకు చెప్పారు. రాజుకు ఈ డీపర్ అండర్స్టాండింగ్ అంటే తను ఏ విధంగా మరి దానియేలును ఇరికించాలని వాళ్ళు పెట్టారన్నది దాన్ని అతనికి తెలియక, ఆ కుట్ర తెలియక సంతకం చేశాడు. అయితే వారు దానియేలునే పట్టి తెచ్చారు. ఎందుకంటే దానియేలు ఎంత గొప్ప పని చేశాడంటే, దానియేలు ఇట్టి శాసనము సంతకం చేయబడనని దానియేలు తెలుసుకొనినను అతడు ఏమీ లెక్క చేయలేదు. అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా ప్రతిరోజు కూడా ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పై గదికి కిటికీలు యెరూషలేం తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఈ విధంగా చేయడం వాళ్ళు చూశారు. వెంటనే వారు అతన్ని పట్టుకొని రాజునద్దకు తీసుకువెళ్ళారు. అయితే రాజుకు ఈ విషయము అర్థమైనప్పుడు అతడికి చాలా బాధేసింది. ఎందుకంటే రాజైన దర్యావేషుకు దానియేలు అంటే చాలా ఇష్టమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్రధానుడు. అతడు అతనికి దానియేలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఏం చేయలేకపోయాడు. ఇంకా ప్రధా అటు ప్రధానులను కాదనలేడు, ఇటు ఈ పరిస్థితిని ఇంకా తప్పనిసరి అయిపోయింది. అయితే దేవునికి దానియేలుకు మాత్రం ఎంత కంప్లీట్ విశ్వాసం దేవుని పట్ల ఉన్నది. తన పరిస్థితిలో పట్ల, తన కష్టాలు, తన తనకు రాబోయే శిక్ష ఏంటో అతనికి తెలుసు. అయినా కూడా అతను ఏం భయపడలేదు. అతడు ఏమాత్రము వెనకాడలేదు. అతడు ఏమాత్రం దాక్కోలేదు కూడా. తను ఎవరికీ భయపడకుండా నేరుగా వెళ్ళి తన గదిలో ముమ్మారు ప్రార్థన చేసేవాడు. అలాంటి గొప్ప విశ్వాసం మనం కలిగి ఉన్నట్లయితే దానియేలు దానియేలును సింహాల గుహలో వేశారు. అయితే దేవుడు తన దూతను పంపించి ఆ సింహాల నోళ్లను మూసివేసినట్లుగా మనం చూస్తాము. దానియేలుకు తెలుసు తాను సింహాల గుహలో పడద్రోయబడతాడని. అయినప్పటికీ కూడా అతడు ఏమాత్రం కూడా దేవునిని విడవలేదు. ఇక్కడ దే దానియేలు యొక్క రెండు విషయాలు మనం దానియేలు విషయంలో గమనించాలి. దానియేలుకు దేవుడు తెలుసు. అంతేకాకుండా దానియేలుకు దేవునితో ఒక సరి అయినటువంటి మంచి సంబంధం కలిగి ఉన్నాడు. ఆయనకు దేవుడు చేసే అనేకమైనటువంటి అద్భుతాలను గురించిన అనుభవము ఉన్నది. కాబట్టి దానియేలు చాలా ధైర్యంగా ఉండగలిగాడు.
మరి అలాంటి దేవుని యొక్క దేవుని గురించిన జ్ఞానమును మనం కలిగి ఉన్నట్లయితే మనము మనం కూడా అంతే ధైర్యాన్ని కలిగి ఉండవచ్చు. ఆయన నమ్మదగిన వాడని దానియేలుకు తెలిసింది. ఎలా తెలిసింది అంటే దానియేలు ఎప్పుడు కూడా కంటిన్యూస్గా ప్రార్థనలో ఉండేవాడు, దేవుని వాక్యంను చదువుతూ ఉండేవాడు, ధ్యానిస్తూ ఉండేవాడు. దేవుని గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలని అతడు ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉండేవాడు. అలాంటి ధ అలాంటి ఇష్టము మనకు కూడా కలిగి ఉంటే, వాక్య ధ్యానం పట్ల ఇష్టము, దేవుని తెలుసుకోవాలనేటువంటి ఆ తపన మనలో ఉన్నట్లయితే మనం కూడా అలాంటి కాన్ఫిడెన్స్ని, దేవుని పట్ల విశ్వాసమును మనము పొందుకోగలము. దేవుని గురించినటువంటి దేవుని గుణ లక్షణాలను తెలుసుకుంటే మన యొక్క విశ్వాసము ఇంకా బలపడుతుంది. మనము ఇంకా ఎక్కువగా ఆయనను నమ్ముతాము. ఆయన యొక్క నమ్మకత్వాన్ని తెలుసుకునే కొద్దీ మనలో ఆయన పట్ల విశ్వాసం ఇంకా అధికంగా పెరుగుతుంది. ఆయన పట్ల భయభక్తులు ఇంకా ఇంకా పెరుగుతాయి. దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క మంచితనాన్ని మనము ఇతరులకు కూడా పంచుతూ ఉండాలి. అది అలా చేసినప్పుడు మనలో ఇంకా నమ్మకం పెరుగుతుంది. అంతేకాదు, మన పనిలో కూడా మనము దా దేవుని పైన ఎక్కువగా ఆధారపడి ఉండవచ్చు. ఎందుకంటే ఆయన మన పనిలో కూడా చాలా సహాయం చేస్తాడు. నమ్మదగిన దేవుడు మన పనిలో ఎప్పటికీ కూడా దేవుడు తోడుగా ఉంటాడు. అతడు తన స్నేహితులతో కలిసి ఎలా ప్రార్థించేవాడు, అతని స్నేహితులను దేవు దేవుడు ఎలా కాపాడాడు మనకు తెలుసు కదా. షద్రకు, మేషాకు, అబేద్నెగోలను ఒక భయంకరమైన అగ్నిగుండం నుంచి ఎలా తప్పించాడో తెలుసు కదా. ఇవన్నీ కూడా అవి వాళ్ళు ముగ్గురు నలుగురు కలిసి ప్రార్థన చేయడం, అన్ వారితో కలిసి దానియేలు యొక్క సహవాసము, ప్రార్థన జీవితము, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి. దేవుని దేవుడు మనం కూడా అలాంటి తండ్రి అయిన దేవుడు మనం కూడా అలాంటి సహవాసం దేవునితో కలిగి ఉండాలని ఎంతగానో కోరుతూ ఉన్నాడు. ఆయనను విశ్వసిస్తే మన మనకు మన స్ట్రగుల్స్లో శక్తిని దేవుడిస్తాడు. మన స్ట్రగుల్స్ అన్నిట్లో, అంటే మనం పోరాడే పోరాటాలన్నిట్లో కూడా వాటిని ఎదుర్కొనే శక్తిని దేవుడు మనకిస్తాడు. కాబట్టి మనము అంత నమ్మకము, విశ్వాసము ఆయన పట్ల చూ చూ చూపగలిగి ఉన్నట్లయితే మనం తప్పకుండా గొప్ప విశ్వాస వీరులమవుతాము. దానియేలు దావీదు కూడా విశ్వసించాడు. మరి అంత పెద్ద గొప్పగా కనిపించే గొలియాతును పక్కకి నెట్టేశాడు. అంటే తను అసలు తీసి పడేశాడు. అసలు ఈ సున్నతి లేని ఇతన్ని మనమెందుకు, ఇతనికి ఎందుకు భయపడాలి అన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనం ముందు ఆ అతని గొప్పతనము ఏమాత్రము పనికిరాదు. కాబట్టి దావీదు తాను చిన్నవాడైనా తనకు దేవుని పట్ల ఉన్న విశ్వాసాన్ని బట్టి దావి గొల్యాతును జయించగలిగాడు. అలాంటి విశ్వాసము మనం కలిగి ఉండాలంటే దేవునితో మనము ఒక సంబంధం కలిగి, అనుభవ జ్ఞానము కలిగి, ఆయనతో పర్సనల్ ఎక్స్పీరియన్స్ కలిగి ఉండాలి. అంతేకాకుండా ఆయనను తెలుసుకోవాలి, మనం ఎక్కువగా తెలుసుకోవాలి. మనం ఎప్పుడైతే బైబిల్ చదువుతామో, ఎప్పుడైతే వాక్యం ధ్యానిస్తామో దేవుని యొక్క గొప్పతనం మనకు బాగా తెలుస్తుంది. మన జీవితంలో చాలామందికి పర్సనల్గా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి, గమనించుకోము. చాలాసార్లు మనము గమనించుకోము. మన జీవితాల్లో దేవుడు ఎన్నో పనులు చేస్తూ ఉంటాడు, ఎన్నో కార్యాలు జరిగిస్తూ ఉంటాడు, అయినా మనం గమనించుకోము. దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తున్నాడు. మనం ఆయన సన్నిధికి దగ్గరగా ఉంటే, ఆయన సన్నిధిలో ఎప్పుడు గడుపుతూ ఉంటే ఆయన ఇంకా ఇంకా మనకు ఎక్కువగా ప్రత్యక్షతలను అనుగ్రహిస్తాడు. ఆ విధంగా మనము మన అనుభవాలను ఇతరులకు పంచడం ద్వారా ఇంకా మన యొక్క విశ్వాసం అభివృద్ధి అవుతుంది. ఇతరులకు కూడా విశ్వాసము అభివృద్ధి పొందించడానికి, ఇతరులలో విశ్వాసాన్ని అభివృద్ధి పొందించడానికి ఇలాంటి మన అనుభవాలు, జ్ఞానము ఇదంతా కూడా మనకు తోడ్పడుతుంది. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించిన తండ్రి ప్రభా, నీవు అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవై ఉన్న దేవుడు అయినప్పటికీ తండ్రి, నీవు మాతో కలిసి జీవించడానికి ఎంతగానో ఇష్టపడుతున్న దేవుడవు తండ్రి. ఆది నుండి కూడా నాయన ప్రభా, నీవు మానవులతో ఎంతో సన్నిహిత సహవాసం కలిగి ఉండాలని కోరుకున్న దేవుడు ఈ దినం కూడా మాతో కూడా అలాంటి సహవాసము, సన్నిహిత సంబంధం కలిగి ఉండాలని కోరుకుంటున్నావు. కాబట్టి తండ్రి, మీరు మమ్మల్ని ఇంతగా ప్రేమిస్తున్నారని మేము గ్రహిస్తే, ఇంతగా మా మా యొక్క మా విషయాలను పట్ల మీకు శ్రద్ధ ఉన్నదని మేము తెలుసుకుంటే, నీ యొక్క నమ్మకత్వం పట్ల, నీకు నీవు చేయగలవు అన్న నీ యొక్క సామర్థ్యం పట్ల మేము నమ్మకము, విశ్వాసం కలిగి జీవించగలం. మా ప్రభా, ఆ పరిస్థితిని మాకు అనుగ్రహించండి. ప్రభా, మాలో మా హృదయాలలో ప్రేరణ అనుగ్రహించండి. ఈ లోకపు విషయాలు ఎన్నో ఎన్నింటికో మేము స్థానం ఇస్తూ ఉంటాము, ఎన్నిటి కొరకు మేము సమయం వెచ్చిస్తూ ఉంటాము. కానీ నీ విషయమైన జ్ఞానం కొరకు, నీ విషయమైనటువంటి విషయాల కొరకు మేము సమయం కేటాయించలేకపోతున్నాము. అందుని బట్టి తండ్రి, దయచేసి మమ్మల్ని క్షమించి మాకు మంచి మార్గం తెలియజేయండి, మంచి టైం ఇవ్వండి తండ్రి, మాకు సహాయం చేయండి, మాకు జ్ఞానం ఇవ్వండి, మాకు నడుపుదలనివ్వండి. నీ పరిశుద్ధాత్ముడు మాలో ఉండగా మమ్మలను సర్వసత్యంలోనికి నడిపించలాగున సహాయం చేయండి తండ్రి. ప్రభా, ఇంకాను అధికంగా మేము నిన్ను తెలుసుకొనిలాగున మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ దినమంతా మాకు తోడయుండమని ప్రార్థిస్తున్నాము. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను క్షమించి మేము క్షమిస్తున్నాము.
మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. ఈ దినం ప్రతి ఒక్కరూ తండ్రి తమ యొక్క ఉద్యోగ జీవితాలలో ఉంటుండగా వాళ్ళకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. వాళ్ళ పనులలో మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, వారిని నీ మహిమార్థం వాడుకోనండి. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఎంతో మంది నాయన ఉద్యోగాలు లేక ఎంతో దిగులతో, నిరాశతో, నిస్పృహలతో ఉన్నారు. అలాంటి వారికి అందరికీ ఉద్యోగంలో చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఆర్థిక ఇబ్బందులలో, అప్పుల బాధలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. వివాహ ప్రయత్నం సఫలం చేయండి నాయన. సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారిని దర్శించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి ప్రభా. చక్కటి సంతానం అనుగ్రహించినామని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీరు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించండి ప్రభా. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి ప్రభా. మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మరి వృద్ధులను, చిన్నారులను ఆశ్రయించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి మా తండ్రి. దేవా, చక్కని ఆరోగ్యకరమైన శిశువుని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచం తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా మరి ఐసీయూలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. అనేక ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి వారికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా చేయమని వేడుకొంచున్నాం. ఆదరణ కలిగిన ప్రశాంతమైన పరిస్థితిని వారికి దయచేయండి ప్రభా. నాయన భయంకరమైన వేదనను తీసివేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఆదరణను ఆదరణతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్న పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. సహాయం చేయండి, మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మా దేశంను దృష్టించండి. భయంకరమైన పరిస్థితులలో మేమున్నాం తండ్రి. మా ప్రభానైనా క్రైస్తవులపై ఎన్నో భయంకరమైన కుట్రలు జరుగుతున్నట్లుగా చూస్తున్నాం తండ్రి. అవన్నీ ఎదుర్కోవాల్సిన పరిస్థితులలో మేమున్నాం. మాకు సహాయం చేయండి. మాకు కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి. శ్రమలను సహించడానికి మాకు కావాల్సిన శక్తిని అనుగ్రహించమని, మరి నీ యందు అధికమైనటువంటి విశ్వాసంను కలిగి మేము ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, అజ్ఞానం తొలగించండి. ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించగలుగుటకు సహాయం చేయండి. మా దేవా, మా ప్రభా, నీ సేవను చేస్తున్న సేవకులను సేవకురానందరినీ ఆశీర్వదించండి. మా ప్రభా, నీ సేవను అత్యధికంగా ఆశీర్వదించండి. అనేకులు నీ వైపునకు ఆకర్షించబడి రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. దుర్వ్యసనాలకు బానిసలైన వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు.
ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ప్రశస్తమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.